హై ఫ్రెండ్స్ అందరికీ good morning, welcome to our live. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? టిఫిన్ చేశారా? ఏం చేస్తున్నారు ఫ్రెండ్స్? హాయ్ అండి అందరికీ good morning, welcome to our live. బాగున్నారా? లైక్ కొట్టండి, స్క్రీన్ మీద డబల్ ట్యాప్ చేయండి, లైక్ వస్తుంది. ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. కామెంట్ చేయండి, అందరూ హైలో ఉండకండి, ప్లీజ్ కామెంట్ చేయండి. సూరజ్ గారు వేరారు ఫ్రమ్ మా పెద్దపల్లి డిస్టిక్ అండి. మీరు ఎక్కడి నుంచి చూస్తున్నారు? Welcome to our live అండి, గుడ్ మార్నింగ్. హైలో ఉండద్దు, స్క్రీన్ మీద డబల్ ట్యాప్ చేయండి, లైక్ వస్తుంది. ఛానల్ ఫస్ట్ టైం చూసిన వాళ్ళు ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి.
హై ఫ్రెండ్స్ అందరికీ good morning, welcome to our live. బాగున్నారా? టీ తాగిలా? టిఫిన్ చేశారా? ఏం చేస్తున్నారు? లైక్ కొట్టండి. లైవ్లో ఉన్న వాళ్ళు స్క్రీన్ డబల్ ట్యాప్ చేయండి. ఫస్ట్ టైం ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని.
హలో తమ్ముడు, good morning, welcome to our live. Gauri sister, hi sister, good morning, welcome to our live. మ్యూట్లో నుంచి తీసేసిన. హలో రా, good morning, welcome to our live. Like కొట్టండి. లైవ్లో ఉన్న వాళ్ళు స్క్రీన్ డబల్ ట్యాప్ చేయండి, లైక్ వస్తుంది. ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. బాగున్నారా అక్క? నేను బాగున్నా గౌరీ గారు, మీరు బాగున్నారా? నేను తెలుసా అక్క మీకు? ఏమోరా. హాయ్ అక్క. దుర్గప్రసాద్ తమ్ముడు హాయ్ తమ్ముడు, గుడ్ మార్నింగ్ తమ్ముడు. తిన్నావా? టిఫిన్ చేసావా? హాయ్, తిన్నావా? షణ్ముఖ్ గారు హాయ్ అండి, తిన్నా నేను, టిఫిన్ చేశానండి. మీరు తిన్నా? ఎలా ఉన్నాను? బాగున్నా. ఇలాంటి చీప్ క్వశ్చన్స్ నేను అడిగాను, మీరు కూడా ఎవరికి ఆన్సర్ చేయకండి. అడగను, మీరు కూడా ఆన్సర్ చేయకండి. ఓకే అండి. Hi Priya sister, hi Prabhakar అన్న, good afternoon, welcome to our live అన్న. లైక్ డన్ అక్క, thank you Prasad తమ్ముడు. తిన్నావా? లైక్ డన్ ప్రభాకర్ అన్న బ్రో, thanks bro. Videos చూస్తుంటా అక్క, వీడియోస్ చాలా బాగుంటాయి. Thank you so much Gauri sister. Okay అండి. లైవ్లో ఉన్న వాళ్ళు లైక్ కొట్టండి, స్క్రీన్ మీద డబల్ ట్యాప్ చేయండి. ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. హైలో ఉండద్దు.
నాగడాన్ hi, good morning, welcome to our live. Comments మంచిగా చేయండి అబ్బా అంటుంది గౌరవ సిస్టర్. లైక్ కొట్టండి లైవ్లో ఉన్న వాళ్ళు. నవీన్ రెడ్డి హాయ్ అండి, good morning, welcome to our live. బాగున్నారా? తిన్నావా? తిన్నా, టిఫిన్ చేసాను. తిన్నారా?